రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Badi channel. నేను మీ భానుప్రకాష్. మనము శాంతిగూడెంలో తోటేసాం కదా, పక్క పొంటూరు కందుకూరుకు వచ్చాము. లాస్ట్ వారం మనము ఈ రైతు తోటలో లద్దె పురుగు సమస్య ఉండేది. దానికి గాను మనము విఎస్ క్రాప్ కేర్ వారి టెర్రర్ అనేది ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా పనిచేస్తుందో మనము రైతు నాడి ఒకసారి తెలుసుకుందాం. నమస్కారం అన్న, మీరు మీకు లాస్ట్ వారము టెర్రర్ అనేది ఇచ్చినాం కదా, అయితే అది ఏ విధంగా పనిచేసింది చెప్తారా ఒకసారి?
నమస్తే సార్. టెర్రర్ వచ్చారు సార్. ఇంతకుముందుకు పాత ఆకులు పురుగు మొత్తం తినిపోయి ఉండే, ఇప్పుడు వచ్చిన కొత్త చిగుర్లు గిట్టంగా పురుగు లద్దె పురుగు అనేది మొత్తం వెళ్ళిపోయింది. లేదు లేదు.
ఆహా, అయితే మీరు ఎప్పుడు స్ప్రే చేసిరా? ఇయ్యంగానే స్ప్రే చేసిరా?
ఈ ఇచ్చిన రోజు మీరు సోమవారం రోజు వచ్చి మంగళవారం నాడు స్ప్రే చేసిన, ఈరోజు రేపటికైతే వారం రోజులు అవుతుంది.
ఆహా, వారం రోజులు అవుతుంది.
వారం రోజులు అవుతుంది.
అయితే మీకు ఎప్పుడు కనబడ్డది రిజల్ట్?
రిజల్ట్ ఎమ్మటే మనం కొడుతుండగానే పురుగు రాలిపోతుండే ఎమ్మటే,
ఆహా, కొడుతున్నాగానే పురుగు కింద రాలి పడుతుంది.
కింద కింద రాలి పడుతుంది.
ఆహా, అయితే మళ్ళా ఆ సమస్య వచ్చిందని ఈ వారం రోజుల్లో మళ్ళీ ఏమన్నా మీకు లద్దె పురుగు ఆనవాళ్ళు కనబడ్డాయా?
ఏం లేదు, అవప అవపడలే
ఇంకా మీరు లద్దె పురుగు అనేది చనిపోయిందని చెప్తున్నారు కదా, ఈ వారంలో మళ్ళీ లద్దె పురుగు అనేది వచ్చిందా మీకు?
లేదు.
ఆహా, ఎట్లా చెప్తున్నారు రాలేదని?
ఇంతకుముందు రాలే అనకే ఇప్పుడు మనం కొడుతున్నాం, మనం స్ప్రే చేస్తుంటేనే ఆల్రెడీ కొంత కొంత మొత్తం పురుగు రాలిపోతుండే.
ఆహా,
మళ్ళా మన తెల్లారి చూసేసరికి అసలు పురుగు అనేది మళ్ళీ కొత్త ఎగురులు వచ్చినాయి కదా, మనం దానికి టెర్రర్ వల్ల పురుగు అయితే ఏమంటే రాలి
రాలిపోయింది. మళ్ళా కొత్త చిగుర్లకు అనేది మనకు ఈ కొరుకుడు అనే ఆనవాళ్ళు అయితే లేవు కాబట్టి మీరు చెప్తున్నారు.
లేదు ఇక, లేదు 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 లేదు.
సో మీరు
ఇప్పుడు ఇలా ఉంది కదా సార్ మనకు ఈ కొత్త చిగుర్లు ఉన్నాయి కదా, ఈ పాత చిగురు కింద ఉంది, దీనికి ఏం పొక్కలు ఉన్నాయి, ఇదిగో ఈ ఆకు దీనికి లేవు సార్.
అవును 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 అదే అదే కొత్త చిగుర్లకు ఈ హోల్స్ అనేవి లేవంటారు.
సార్ లేవు లేవు.
దానివల్ల లద్దె పురుగు సమస్య అయితే ఈ వారంలో రాలేదు.
ఏవో ఇంతకుముందుకే మనకు చేను మంచిగా అవపడుతుండే, ఇప్పుడేం అవపడుతుంది, పురుగు అనేది లేదు.
పురుగు అనేది లేదు మొత్తానికైతే. అయితే మీరు చుట్టుముట్టున్న రైతులకు కూడా మన ఈ టెర్రర్ అనే ప్రోడక్ట్ సిఫార్సు చేయొచ్చా?
చేయొచ్చు,
చేయొచ్చు అంటారు హ్యాపీగా. మీరు కొట్టుకోవడం వల్ల సంతోషమైన మొత్తం.
సంతోషం అది.
సో మీరే చూస్తున్నారు కదా రైతన్నలు, ఇక్కడ ఉన్న రైతు వచ్చేసి లద్దె పురుగు సమస్య గాను విఎస్ క్రాప్ కేర్ వారి టెర్రర్ అనేది వాడడం జరిగింది. దాని రిజల్ట్ అనేది సూపర్ అని చెప్తున్నారు. ఎందుకంటే లద్దె పురుగు అనేది ఎమ్మటే రాలిపోయిందని చెప్తున్నారు. దాదాపు కొట్టి వారం అవుతుంది, వారం రోజుల్లో కానీ మళ్ళీ ఆ లద్దె పురుగు తిరిగి రావడం అనేది జరగలేదు. సో మీ తోటలో కూడా ఇలాంటి సమస్య ఉన్నట్లయితే కిందున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి విఎస్ క్రాప్ కేర్ వారి టెర్రర్ అనేది పొందొచ్చు. ధన్యవాదములు.